మహాత్ముడు. పుట్టిన పసికందు మనసులో ఎటువంటి మానవ సంబంధమైన విషయవాసనలు ఉండవు. అంతా దైవత్వమే ఉంటుంది. ఆ బిడ్డకు ఆకలి, బాధ, ఇష్టం ఇటువంటివి ఏమీ ఉండవు. ఈ బిడ్డ దైవమే. దేవుడు ఉండటానికి అనువైన నివాసం.
ఆ పురిటి కందు మనసులో దైవముండును.
తర్వాత ప్రకృతిపరమైన అలవాటుగా ఆ బిడ్డకు ఆకలి, ఇష్టం, బాధ, కోరిక, కోపము మొదలగు గుణములు పెరిగే కొలది ఆ బిడ్డలో నుండి దేవుడు తొలగిపోతాడు. ఆపై ఆ బిడ్డ మనిషిగా మారిపోతాడు.
వయసు పెరిగి ఏసు కలిగి మదము హెచ్చితే అంత మనిషిలోని దేవుడే మాయమగునులే.
ఇంకా తర్వాత వయసు పెరిగే కొద్దీ ఆ బిడ్డకు చదువు, సంస్కారం, వివేకం, ఇంకా మంచి చెడు మొదలగు గుణములు తెలుసుకొని మంచిగా మారి తనలోని చెడు గుణములు ఒక్కొక్కటి తొలగించుకొని దైవ గుణములను పెంపొందించుకుంటే మళ్ళీ దేవుడు తనలో వ్యక్తం అవుతాడు. కానీ ఇది చాలా మనోధైర్యంతో సాధనాపూర్వకంగా పొందగలిగే స్థితి. వేల కొలది సాధకులలో ఏ ఒక్కరో పొందగలిగే స్థితి. అటువంటి వారే ఆత్మే పరమాత్మని తెలుసుకోగలుగుతారు. అతడే మహాత్ముడు.